దీపావళి అనేది వెలుగుల పండగ. దీపావళి అనగానే మనకు గుర్తొచ్చేది వెలుగులు, మిఠాయిలు, పటాకులు, ఆనందం. కానీ ఈ పండుగ వెనకాల ఉన్న నిజమైన అర్థం ఏమిటో తెలుసా? దీపావళి అంటే ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి అనే పదం రెండు సంస్కృత పదాల కలయిక. దీప అంటే దీపం, ఆవలి అంటే వరుస, అంటే దీపాల వరుస. ఇది చీకటిని తొలగించి వెలుగును ఆహ్వానించే రోజు. మనం ప్రతి సంవత్సరం దీపావళి అనేది ఎందుకు జరుపుకుంటామో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అయోధ్య రాజు శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం అనంతరం రాక్షస రాజు రావణుణ్ణి సంహరించి తిరిగి స్వగ్రామమైన అయోధ్యకు వచ్చిన రోజు దీపావళి. ఆ రోజు అయోధ్య ప్రజలు తమ ఇళ్ల ముందు వేలాది దీపాలను వెలిగించి రాజరాముణ్ణి స్వాగతం చేశారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆ ఆనందాన్ని గుర్తు చేసుకునేందుకు దీపావళి అనేది జరుపుకుంటాం. ఇంకో విధంగా లక్ష్మీదేవి పూజ గురించి చెప్పాలంటే మరొక కథ ప్రకారం సముద్ర మదన సమయంలో ధనలక్ష్మీదేవి సముద్రం నుంచి అవతరించింది. ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకుంటే ఆర్థిక సంపద, శాంతి, ఆనందం లభిస్తాయని నమ్మకం. ఇప్పుడు మనం నరకాసురుని సంహారం గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో దీపావళిని నరక చతుర్దశిగా కూడా పిలుస్తారు. అది కృష్ణుడు సత్యభామ కలిసి నరకాసురుణ్ణి సంహరించిన రోజు. ఆ విజయానికి గుర్తుగా దీపాలను వెలిగించి ప్రజలు సంబరాలను జరుపుకుంటారు. దీపావళి జరుపుకునే సమయం ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. దీపావళి ఎప్పుడు కార్తీక మాసంలో అమావాస్య నాడు వస్తుంది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ 20వ తేదీ నాడు వస్తుంది. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ప్రశోదకాలంలో లక్ష్మీదేవిని పూజించడం శుభమని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపావళి యొక్క ఆధ్యాత్మిక అర్థం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి కేవలం పండుగ కాదు, ఇది మన జీవితంలో చీకటిని తొలగించి జ్ఞానం, సత్యం, ప్రేమ అనే వెలుగుని వెలిగించమని చెప్పే సందేశం. ప్రతి దీపం మనలోని ఆశ, ధైర్యం, సంతోషానికి ప్రతీక. అందుకే ప్రతి ఇంట దీపాలను వెలిగించండి, ప్రేమను పంచండి, మంచితనం యొక్క వెలుగును వ్యాపింప చెయ్యండి. శుభ దీపావళి.